అభిమానిని చంపిన హీరో, అది ఇప్పుడు ఖచ్చితంగా వర్తిస్తుంది దర్శన్కి. కన్నడ సూపర్ స్టార్ దర్శన్ తన ఫ్యాన్ అయినటువంటి ఒక అతన్ని చంపేయడం ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అన్నమాట. చంపేయడం అంటే ఇక్కడ స్టోరీ ఏంటంటే, వాళ్ళు ఇప్పుడు ఫస్ట్ మ్యారేజ్, అతనికి ఆల్రెడీ దర్శన్కు మ్యారేజ్ అయింది, పిల్లలు ఉన్నారు. అతని స్టోరీ పక్కన పెడితే ఇప్పుడు మళ్ళా ఇంకో అమ్మాయి అనమాట, లవరు లాగా ఇంకో అమ్మాయి ఉంది. ఆ అమ్మాయితో మనోడు చాలా సంవత్సరాల నుంచి రిలేషన్లో ఉన్నాడు. వీళ్ళ ఫ్యామిలీ ఈవిడ డిస్టర్బ్ చేస్తుంది అనేసి ఒక అభిమాని ఈ అమ్మాయికి టార్చర్ ఇవ్వడం మొదలుపెట్టాడు. ఆన్లైన్లో టార్చర్ ఇవ్వడం మొదలుపెట్టాడు. అతన్ని ఎందుకు టార్చర్ ఇచ్చాడంటే, అతను వీళ్ళు ఈ అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీని చెడగొడుతుంది, ఈ అమ్మాయికి సరిగ్గా ఉంటే దర్శన్ వాళ్ళ ఫ్యామిలీతో హ్యాపీగా ఉంటాడు అనే ఉద్దేశంతో అభిమాని ఇప్పుడు ఎవరైతే పవిత్ర ఉన్నారో, పవిత్ర గౌడ, ఆ వాళ్లకు టార్చర్ ఇవ్వడం మొదలుపెట్టాడు అనమాట. ఈ టార్చర్ ఇవ్వడంతో ఆ అమ్మాయి వచ్చి దర్శన్కి చెప్పింది. దర్శన్ వచ్చేసి వాళ్ళకు క్లాస్ పీకడము, తిట్టడము, కొట్టడము ఏదో జరిగినట్టుంది సంథింగ్. దీని తర్వాత వాళ్ళ మనుషులకి అప్పగించారు. అది వాళ్ళు చంపేశారో ఏం చేశారో తెలియదు, చంపేసినట్టున్నారు వాళ్ళ వాళ్ళే. చంపేసి అక్కడ మొత్తం కాలువలో పడేసినారు. పడేస్తే ఇక్కడ ఏమైందంటే మొత్తం వాళ్ళందరూ పట్టుకునేసరికి ఆ దర్శన్ పేరు వాళ్ళు ఫస్ట్ చెప్తున్నారనమాట. దర్శన్ పేరు చెప్పడంతో ఈ తతంగం అంతా బయటకు వచ్చింది. అతని హీరోని తీసుకెళ్ళి ఒక 6 డేస్ మొత్తం ఎంక్వైరీ కావాలనేసి పోలీసులు 6 డేస్ ఇప్పుడు జైల్లోనే ఉన్నాడు. ఇంటరాగేషన్ మొత్తం జరుగుతోంది. ఇది న్యూస్ ఎలా అనిపించింది మీకు? కామెంట్ చేయండి. Thank you.